నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం ఏనుగులకు ఉంది ఒక భాష. పేర్లు పెట్టి పిలుచుకునే ఏనుగులు. మనుషులే ఎందుకు మాట్లాడుతున్నారు? జంతువులు, పక్షులు, క్రిమికీటకాలు ఎందుకు మాట్లాడలేకపోతున్నాయని శాస్త్రవేత్తలు బుర్రలు బద్దలు కొట్టుకోగా కొట్టుకోగా తేలిందేమిటయ్యా అంటే, మనుషుల్లో మాత్రమే స్వరత్వచం ఏర్పడిందని, మిగతా ఏ ప్రాణుల్లో స్వరత్వచం ఏర్పడలేదని. స్వరతంత్రులకు కొనసాగింపుగా అదే ప్రాంతంలో రిబ్బన్లా ఉండే ఒక అవయవ నిర్మాణాన్ని స్వరత్వచం అంటారు. జపాన్ టోక్యోలో Centre for Evolutionary Origins of Human బిహేవియర్లో దీని మీద విస్తృతమైన అధ్యయనాలు జరిగాయి. నిజానికి మనిషి కూడా 84 లక్షల జీవరాశుల్లో ఒక జంతువే. కేవలం మాట్లాడడం వల్ల మనిషి 83,99,999 జీవరాశుల కంటే చాలా భిన్నం, ప్రత్యేకం అయ్యాడు. మెదడులో ఒక ఆలోచన మాటగా బయటికి రావాలంటే పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని 4 దశలు దాటాలి. ఈ 4 రూపాలకు సరస్వతి దేవత. పెదవి దాటిన మాట వైఖరి ఎదుటివారికి వినపడుతుంది. మిగతా 3 దశల వాక్కు గొంతులో, మనసులో, నాభిస్థానంలో బయలుదేరినప్పుడు ఎదుటివారికి వినపడదు. మనతో మనమే స్వగతంలో మౌనంగా మాట్లాడుకుంటున్నప్పుడు కూడా లోపల పదాలు, వాక్యాలు, భావాల భాష పరా, పశ్యంతి, మధ్యమ దాకా ప్రవహిస్తూనే ఉంటుంది. మనిషి శరీర అవయవాల్లో భాష లేదా ధ్వనులు పుట్టి మారి బయటికి వినిపించడాన్ని ఇంత శాస్త్రీయంగా దర్శించిన పురాతన సమాజం ప్రపంచంలో బహుశా మనది తప్ప ఇంకేదీ ఉండకపోవచ్చు. మెదడులో ఇదివరకే రికార్డయి ఉన్న మాటలను భావానికి అనుగుణంగా శబ్దం లేదా మాటగా తీసుకురావడం సెకనులో 1000వ వంతు సమయంలో ఆటోమేటిక్గా జరిగినట్టు అనిపిస్తుంది, కానీ ఆటోమేటిక్గా జరగదు. మన ప్రయత్నంతోనే శబ్దం బయటికొస్తుంది. ఆలోచన మెదడుది, మాటలు అందించేది మెదడు, శబ్దం వినపడేలా చేసేది మన ఊపిరితిత్తుల్లోని గాలి. నాభి దగ్గర పైకి ప్రయాణించే గాలి గొంతులో స్వరతంత్రుల దగ్గర మూర్ఛనలు పోతుంది. ఇక్కడే స్వరత్వచం పాత్ర చాలా కీలకమైంది. ఆపై నోట్లో అనేక భాగాల కదలికలతో ఒక్కో అక్షరం పలుకుతుంది. మౌఖికంగా ఉన్న భాషకు శాశ్వతత్వం కల్పించేది లిపి. ఆ క్షయం అక్షరం. పలికినా అక్షరమే, రాసినా అక్షరమే, చదివినా అక్షరమే. క్షయం కాకుండా ఉండాలంటే శబ్దానికి రూపం తప్పనిసరిగా ఉండాలి. అలా ఏర్పడిందే లిపి. లిపిలో ఉన్న శబ్దాలను చదువుతున్నప్పుడు ముందు కన్ను చదువుతుంది, తరువాత మెదడు చదువుతుంది, ఆపై నోరు పలుకుతుంది. బాగా నచ్చితే మెదడు రికార్డు చేసుకుంటుంది.
పరిణామ క్రమంలో మనిషి కోతి నుండి పుట్టాడు కాబట్టి జపాన్ పరిశోధనల్లో 43 రకాల కోతుల స్వరతంత్రులను, స్వరపేటిక నిర్మాణాన్ని, అరిచేప్పుడు గొంతులోపల జరిగే మార్పులను రికార్డు చేసి అధ్యయనం చేశారు. మంచిదే. మనం మాత్రమే ఎలా మాట్లాడగలుగుతున్నామో తెలిసి మనుషులుగా గర్వపడచ్చు, పులకించిపోవచ్చు. ఇన్ని యుగాలుగా జంతువులు కూడా మనతో పాటు పుడుతూనే ఉన్నాయి. వాటి భాష మనకు అర్థం కాకపోవచ్చు, కానీ వాటితో అవి మాట్లాడుకుంటూనే ఉన్నాయి. కాకి పిల్ల కాకికి ముద్దు కాబట్టి కావు కావు అన్న కాకి భాష సాటి కాకులకు కాకిగోల కాకపోవచ్చు. కోయిల పాట గాడిదకు కర్ణ కఠోరంగా ఉండి ఉండొచ్చు. సకిలింపు, ఓండ్ర పెట్టడం, కిలకిలలు, కువకువలు, ఘీంకారం, బౌబౌలు, మ్యావుమ్యావులు, బుసబుసలు మనకు అర్థం కాకపోయినంత మాత్రాన వాటికొచ్చిన నష్టమేమీ లేదు. మనం పరమ పవిత్రంగా ప్రామాణికంగా పరిగణిస్తున్న సప్తస్వరాలు జంతువులు, పక్షుల అరుపుల ఆధారంగా ఏర్పడినవే. వెనక్కు ద్వాపర, త్రేతా, కృతయుగాల్లోకి వెళితే కృష్ణుడితో గోవులు మాట్లాడాయి, రాముడితో జటాయువు పక్షి మాట్లాడింది, హనుమ బృందంతో సంపాతి పక్షి మాట్లాడి సీతమ్మ జాడే చెప్పింది. రాముడి కొలువుకు వచ్చి దెబ్బతిన్న వీధి కుక్క మాట్లాడి పెద్ద పంచాయతీ పెట్టింది. గరుత్మంతుడు మాట్లాడాడు. శివుడి మెడలో పాము వాసుకి మాట్లాడింది. నారాయణుడికి పరుపులాగా ఉన్న ఆదిశేషుడు కూడా మాట్లాడాడు. పార్వతి చేతి చిలుక ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. ప్రబంధాల్లో రాయంచలు మాట్లాడి రాయబారాలే చేశాయి. పావురాలు ప్రేమలేఖలు చదివి వినిపించాయి. శకుంతల వెళ్ళిపోతుంటే కణ్వుడి ఆశ్రమంలో జింకలు కన్నీళ్లతో గద్గద స్వరంతో మాట్లాడాయి. యుగ యుగాలుగా జంతువులు, పక్షులు, క్రిమి కీటకాలు మాట్లాడాల్సిన దానికంటే ఎక్కువే మాట్లాడినట్లున్నాయి. ఇక చాలెమ్మని మాట్లాడడం మానేసినట్లున్నాయి. జంతువులు ఎందుకు మాట్లాడలేకపోతున్నాయో శాస్త్రీయంగా చెప్పగలిగారు. ఏదో ఒకనాటికి ఆ స్వరత్వచం ఇతర ప్రాణుల్లో కూడా ఏర్పడితే, అన్ని ప్రాణులు మనలాగా మాట్లాడితే అప్పుడు గుర్రం ఎగరావచ్చు, మాట్లాడనూ వచ్చు. అప్పుడు మౌనమే నీ భాష ఓమూగ మనిషి అని అనుకోవాలి. చూడబోతే ఆ రోజు వచ్చేసినట్లుంది. కెన్యా అడవిలో 100 ఏనుగుల మీద జంతు శాస్త్రవేత్తలు సుదీర్ఘ అధ్యయనం చేశారు. ఏనుగులు పరస్పరం పేర్లు పెట్టి పిలుచుకుంటున్నట్లు ఈ అధ్యయనంలో తేలింది. 100 ఏనుగుల అరుపులను ప్రత్యేకించి ఇంకో ఏనుగును పిలిచేపటి అరుపులను విడివిడిగా రికార్డు చేశారు.
ఏనుగులకు విడిగా గుర్తుకు నెంబర్లు పెట్టుకున్నారు. ఉదాహరణకు రికార్డు చేసిన 7వ నెంబరు ఏనుగు పిలుపును సౌండ్ బాక్స్లో దూరంగా ఉన్న 17వ నెంబరు ఏనుగు దగ్గర వినిపిస్తే ఆ ఏనుగు ఎలాంటి తడబాటు లేకుండా గుంపులో ఉన్న 7వ నెంబరు ఏనుగు దగ్గరికే పరిగెత్తుకు వెళ్ళింది. కేవలం అరుపులను గుర్తుపట్టడమే కాకుండా ఒక ఏనుగు మరో ఏనుగును పిలవాలనుకున్నప్పుడు ఒకే రకమైన ధ్వనిని చేయడాన్ని కూడా ఈ అధ్యయనంలో గుర్తించారు. సృష్టిలో మనిషే అత్యంత తెలివైన వాడని మనిషి అనుకుంటాడు. జీవకోటిలో మాట్లాడగలిగింది మనిషి ఒక్కడేనని మనిషి నమ్మకం. లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంఠావుల్ దప్పెను మూర్ఛవచ్చ తనువుండస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప నితః పరంబెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని గజేంద్రుడు ఏనాడో మానవ భాష కంటే గొప్పగా మాట్లాడాడు కదా. అయినా మీకు నమ్మకం కుదరకపోతే కెన్యా అడవులకు వెళ్ళిరండి. అక్కడ పొరపాటున ఈ మాటంటే ఏనుగులు పడి పడి నవ్వుతాయి. తమ గుంపులో ఒక్కొక్క ఏనుగును పేరు పెట్టి పిలిచి మన పరువు తీసి పంచనామా చేస్తాయి. ఏనుగమ్మ ఏనుగు, నాలుక్కాళ్ల ఏనుగు, ఏ ఊరొచ్చిందేనుగు, మా ఊరొచ్చిందేనుగు, ఏం చేసిందేనుగు, నీళ్లు తాగిందేనుగు, ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు అని ఒకానొకప్పుడు పిల్లలు పాటలు పాడుకునేవారు. ఆ పాటలో పేర్లు పెట్టిందేనుగు, మాట్లాడిందేనుగు అని కొత్త చరణాన్ని కూడా కలుపుకోవాలేమో. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.